Friends, welcome back to our channel. ప్రతి ఒక్కరూ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని కోరుకుంటారు. కానీ తర్వాత ఏం జరుగుతుందో ఎవ్వరూ ఖచ్చితంగా చెప్పలేరు. ఏదేమైనా ప్రపంచంలో చాలామంది అదృష్టాన్ని చెప్పేవారు ఉన్నారు. వారి వాదనలు ఎప్పటికప్పుడు నిజమని నిరూపించబడ్డాయి. వీటిలో ఒకటి బాబా వంగా 2025 ప్రిడిక్షన్. ఆమె అంచనాలు చాలా ప్రసిద్ధమైనవి. బాబా వెంగా వివిధ సంవత్సరాలలో జరగబోయే అనూహ్య సంఘటనలను అంచనా వేస్తారు. బల్గేరియాకు చెందిన బాబా వెంగా 12 ఏళ్ల వయసులో కంటి చూపు కోల్పోయారు. ఆమె చూపు కోల్పోయిన తర్వాత ఆమె భవిష్యత్తును చూసే శక్తిని పొందారని, ఆ తర్వాత ఆమె అంచనాలు వేయడం ప్రారంభించిందని చెప్పారు. తన మరణానికి ముందు ప్రతి సంవత్సరం సంఘటనలను అంచనా వేసి వ్రాశారు. ఈ వ్యక్తి భవిష్యత్తును అంచనా వేస్తే చాలా వరకు నిజమయ్యాయి కూడా. ప్రపంచంలోని చాలామందికి అంచనాలపై నమ్మకం పెరిగింది. కొత్త సంవత్సరంలో భవిష్యత్ ఎలా ఉంటుందనే విషయంపై బాబా వెంగా ఏ ముఖ్యమైన విషయాలు చెప్పారు? ఇప్పుడు అవే ప్రజల్ని భయాందోళనకు గురిచేస్తున్నాయి. 2025 సంవత్సరానికి బాబా వెంగా ఇచ్చిన అంచనాలు ఏవీ శ్రేయస్కరం కాదు. 2025లో ప్రపంచం అంతమవుతుందంటూ ఆమె పేర్కొన్నారు. 2012లో కూడా ప్రపంచం అంతమవుతుందని అంచనా వేసినా అది జరగలేదు. అయితే బాబా వెంగా ప్రకారం మానవ జాతి 5079 సంవత్సరంలో భూమి నుంచి అంతరించిపోతుందని చెప్పారు. బాబా వెంగా అంచనా ప్రకారం ప్రపంచం 2025లో భారీ యుద్ధాలు, ఘర్షణలు చూస్తుంది. ఐరోపాలో యుద్ధం జరగచ్చు. ఈ యుద్ధంలో ఐరోపా దేశాలు భారీ నష్టాలను చవిచూడొచ్చు. 2025 సంఘర్షణ కారణంగా ప్రపంచ జనాభా గణనీయంగా తగ్గుతుంది. బాబా వెంగా అంచనా ప్రకారం మానవుల మనుగడ కోసం కొత్త వనరులను వెతకాలి కాబట్టి వినాశనం చాలా ఎక్కువగా ఉంటుంది. 2025 తర్వాత అంచనాలు కూడా చాలా భయానకంగా, షాకింగ్గా ఉన్నాయి. మానవులు 2028లో శుక్రుణ్ణి చేరుకోగలరు. ఇది కాకుండా 2033లో భారీ మంచు ముక్క కరిగిపోతుందని, దీనివల్ల సముద్ర మట్టం గణనీయంగా పెరుగుతుందని అంచనా వేశారు. ఇది సునామీకి కారణమవుతుందని, ప్రజలు మునిగిపోతారని జోస్యం చెప్పారు. బాబా వెంగా 2130లో గ్రహాంతరవాసులు మానవుల మధ్య సంబంధాలు ఏర్పడతాయని కూడా అంచనా వేశారు. వాతావరణ మార్పుల కారణంగా ఇది 2170 నాటికి భూమిపై వినాశనం కలిగిస్తుందన్నారు. భూమిపై కరువు విలయతాండవం చేస్తుందని, మానవ జీవితం నాశనమవుతుందన్నారు. అప్పుడు 3005లో భూమికి అంగారక గ్రహానికి మారిన మనుషులకు మధ్య యుద్ధం జరుగుతుంది. 5079లో ప్రపంచం పూర్తిగా అంతమవుతుందని, అప్పుడే మానవజాతి పూర్తిగా నాశనమవుతుందని అంచనా వేశారు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 11 ఉగ్రవాద దాడి సహా ఎన్నో విషయాలను ముందే ఊహించి చెప్పారు బాబా వంగా. ఆమె చెప్పిన వాటిలో 85% వరకు నిజమయ్యాయని చాలామంది నమ్ముతారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ గురించి కూడా చెప్పారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఏదో ఒకరోజు ప్రపంచాన్ని శాసించే స్థాయికి చేరుకుంటారని వాలంటీన్ సిదోరోవ్ అనే ఓ రచయితకు వాంగా చెప్పారట.
ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అన్నీ మంచులా కరిగిపోతాయి, కానీ ఒక్కటి మాత్రం చెక్కు చెదరకుండా మిగిలిపోతుంది. అదే పుతిన్ కీర్తి, రష్యా కీర్తి. రష్యాను ఎవరూ ఆపలేరు. మరోవైపు ఐరోపా ఎందుకు పనికిరాని ఖండంగా మారిపోతుందని జోస్యం చెప్పారామె. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.